అందరికీ నమస్కారం అండి. Anaganaga Oka Oorilo story ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి స్టోరీ తెలుసుకుందాం. ప్లాట్ నెంబర్ పదకొండులో హత్య అనే స్టోరీ చాలా బాగుంటుందండి. స్టోరీ అనేది పూర్తిగా చూడండి, మిస్ అవ్వద్దు. Please subscribe my channel, please support me. తెల్లవారింది, పక్షులు కిలకిల రావాల సందడి. కానీ శ్రీ గాయత్రి అపార్ట్మెంట్లో మాత్రం భిన్నంగా ఉంది. నాలుగో ఫ్లోర్లో ఉండే పదకొండో నెంబరు ఫ్లాట్లో కావ్య అనే గృహిణి ఆత్మహత్య చేసుకుందని అంటున్నారు. అయితే పక్క వాటాలో ఉండే లావణ్య ఎప్పటిలాగానే లేచి స్నానం కానిచ్చి పూజ పునస్కారాలు కానిచ్చేసి కాఫీ పెట్టి భర్తకు ఒక కప్పు ఇచ్చి తను కూడా తాగుతూ అలా బయటకు వెళ్ళి చూసేటప్పటికి అంతా అక్కడ పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. పోలీసులు జనాలు గుంపుగా ఉన్నారు. ఏం జరిగిందో అర్థం కాలేదు. అప్పుడే మేడ్ అపర్ణను పిలిచి ఏం జరిగిందని ఆరా తీస్తుంది. లావణ్యకి ఈ విధంగా చెప్తుంది, మరి పక్కింట్లో ఉండే కావ్యమ్మ హత్య చే హత్య జరి ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి ఆమె చెప్తుంది. అయితే లావణ్య ఆత్మహత్య చేసుకోవటువంటి లావణ్య అని లావణ్య చాలా ఆలోచనలోకి వచ్చి ఇటువంటి పరిస్థితి ఎప్పుడైనా జరగవచ్చు అని చెప్పి లావణ్య ముందుగానే ఊహించింది. తన భర్తకు వివరంగా చెప్తుంది. పక్కింట్లో ఉండే అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్తున్నారు, కానీ అది ఆత్మహత్య కాదండి, హత్యే. వాళ్ళ అత్తమామలు భర్త ఎప్పుడు తనకు వేధించడం కొట్టడం చేస్తూ ఉండేవారు. బయట వాళ్ళతో మాట్లాడనిచ్చేవారు కాదు. ముందుగా ఒక అమ్మాయి పుట్టిందని చెప్పి ఇప్పుడు కూడా తనకు ప్రెగ్నెన్సీ అని ఇంకొక అమ్మాయి ఉందని చెప్పి స్కానింగ్ చేయడం తెలుసుకొని అబర్షన్ చేసుకోమంటే అమ్మాయి ఒప్పుకోలేదని ఈ విధంగా చేశారు అని చెప్పి ఆమె చెబుతుంది. ఇదిగో నీకు అన్నీ ఉత్సాహంగా ఉంటే పక్కింటి వాళ్ళ విషయం మనకెందుకు, ఇందులో నువ్వు జోక్యం చేసుకోవద్దని వార్నింగ్ ఇస్తాడు భర్త. అయితే కావ్య బాడీని పోస్ట్ మార్టంకి తీసుకెళ్ళిపోతారు. రెండు గంటల ప్రాంతంలో బాడీ వస్తుంది. మరి కా ఆత్మహత్య అని చెప్పి అంటే అప్పుడు కావ్య తల్లిదండ్రులు కావ్య బంధువులు అయితే వచ్చేసి ఇది చాలా అన్యాయం, ఆ అమ్మాయి హత్య చేసు ఆత్మహత్య చేసుకున్నంత పిరికిది కాదు, ఇది హత్యే, కావాలని హత్య చేశారు. నా బిడ్డ రాత్రే మాట్లాడింది నాతో ఫోన్లో, అమ్మ ఏ అగాత్యం చేసుకోవద్దమ్మా, పాప ముఖం చూడమ్మా అని చెప్పి నేనంటే, అమ్మ నేను అటువంటి పరిస్థితులు ఎప్పుడూ రానివ్వను, నేను ఆత్మహత్య చేసుకోనమ్మా, నేను ఎంత కష్టాలైనా పడతాను, నేను చనిపోతే నా బిడ్డను ఎవరు చేసుకు చూసుకుంటారని చెప్పి ఆ కావ్య నాతో అన్నది. ఇంతలో ఇలా జరిగిందంటే ఇందులో ఏదో మతలబు ఉంది, నా బిడ్డను హత్య చేశారు, దేవుడా ఎవరైనా కాపాడండి అని చెప్పి హృదయ విదారం ఏడుస్తుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మరి లావణ్య పక్కనే కిటికీలోంచి వింటూ కళ్ళు నీళ్లు తుడుచుకొని తన భర్త దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇది చాలా అన్యాయం అండి, ఒక అమాయకురాలిని ఇలా ఆత్మహత్య నెపంతో హత్య చేసి ఆ ఆ కేసును రూపుమాపి ఇంకొక అమ్మాయిని కూడా ఇలా చేయరని గ్యారంటీ ఏంటంటే, నీకు చెప్పాను కదా మనము అటువంటి వీటిలో జోక్యం చేసుకోవద్దు, వాళ్ళ బంధువులు ఉన్నారు కదా అంతా చూసుకుంటారంటారు. ఇదిగోండి మనకు కూడా ఒక అమ్మాయి ఉంది, అలాగే మీకు కూడా ఒక చెల్లి ఉంది, రేపు ఎల్లుండి పరిస్థితి వస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటి, ఒకరినొకరు మాదుకోకపోతే ఎలాగో అవుతుందని చెప్పి అనేటప్పటికీ కొంచెం మెత్తబడతాడు. సరే వెళ్ళు, మరీ ఎక్కువగా నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు, పరిస్థితులు దూరంగా ఉండి చూ చూడు అని చెప్పేసి అనేటప్పటికీ మరి లావణ్యకు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చి ఎక్స్ప్రెస్ ట్రైన్లో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. లావణ్య వెళ్ళడం చూసి పక్కనే ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళు మరొక నలుగురు బయలుదేరి మొత్తం ఐదుగురు వెళ్తారు. అయితే ఆ కావ్యాన్ని చూపించడానికి ఆ కావ్య భర్త తరపు బంధువులు ఎవరునూ ఆమెకు సహకరించరు. అక్క నా మాట విను, అది ఆత్మహత్యే, మా మాట నమ్ము, మేము హత్య చేసేంత దుర్మార్గులం కాదు అని చెప్పి కావ్య భర్త అంటాడు. ఏదైనా మేము చూడాలి, ఎందుకంటే కావ్య మళ్ళీ మాకు కనపడదు, మళ్ళీ మేము చూడాలంటే చూడలేం కదా తమ్ముడు అని చెప్పి లావణ్య దగ్గరికి వెళ్ళి చూస్తుంది. ముఖం పైన చూసేటప్పటికి బుగ్గ మీద చెంపల మీద కొట్టినట్టుగా వేలు ముద్రలు కనబడినాయి. మరి కావ్య హత్య చేసింది, ఆత్మహత్య చేసుకుంది, ఉరి వేసుకుంది అని చెప్పారు కదా అని చెప్పి మెడ దగ్గర చూసేటప్పటికి మెడ దగ్గర ఎటువంటి కమిలిన గాయాలు కానీ తాడు కానీ బట్ట కానీ బిగుతుకున్న ఎటువంటి కమిలిన గాయాలు లేకపోవడంతో లావణ్యకు అనుమానం వచ్చింది. లావణ్య ఏం చేస్తుందంటే చేతుల దగ్గర కూడా చూస్తుంది. చేతులు గాజులు విరిగి పెంకులు గుచ్చినట్టుగాను, అలాగే చేతులు కూడా ఎవరో బలవంతంగా పట్టుకున్నట్టుగా కానీ పరిస్థితులు కనబడటంతో ఇంకొక ఆమె కాలు చూస్తుంది. కాలు కూడా ఎవరో పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే లావణ్య ఆలోచిస్తుంది. ఆమెకు ఊపిరి ఆడకుండా తలదిండు పెట్టి ఒక ముగ్గురు నలుగురు ఆమెను హత్య చేశారని చెప్పి తెలుసుకుంది తెలుసుకుంది అలాగే వెంటనే అంది, ఇప్పుడే ఇలా మళ్ళీ కావ్యకు రీపోస్ట్ మార్టం చేయాలని చెప్పి. ఆ విస్తుపోయిన కావ్య అత్తమామలందరూ బంధువులు ఇంకా ఇదేంటిది డీకంపోజ్ అయిపోతుంది బాడీ, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఎప్పుడో రాత్రి చనిపోయింది, మీరందరూ తప్పుకుంటే మేము వెంటనే శ్మశానానికి తీసుకువెళ్తాం అని చెప్పి అంటే అదేమి కుదరదు, మీరు వెంటనే రీపోర్ట్ రీపోస్ట్ మార్టం తీసుకువెళ్ళాలని చెప్పి అంతా ముక్కుముడిగా అంటారు. లేదు వీలు పడదు, మళ్ళీ ఎన్నిసార్లు బాడీని రీ పోస్ట్ మార్టం తీసుకువెళ్తామని చెప్తే మీరు ఎటువంటి తప్పు చేయనప్పుడు ఎందుకు అలా బెదిరిపడుతున్నారు, వెంటనే మీరు తీసుకువెళ్ళవలసిందే అనేటప్పటికీ ఇంకా వాళ్ళు కొంచెం మెత్తబట్టడంతో మళ్ళీ రీపోస్ట్ మార్టం తీసుకెళ్ళడానికంటే ఒక కానిస్టేబుల్ వచ్చేసి కలగ చేసుకుని, ఏంటమ్మా నువ్వు లాయర్లో వాదిస్తున్నావు, మీరు ఎన్నిసార్లు చేస్తారు, మీకు అర్థం కావట్లేదా, మా టైం వేస్ట్ చేస్తున్నారని చెప్పి అంటే, అవును నేను లాయర్ని, ఇక్కడ జరిగింది అన్యాయం, న్యాయం జరగాలి తప్పదని చెప్పి అనేటప్పటికీ మళ్ళీ రీపోస్ట్ మార్టం పంపిస్తారన్నమాట. ఈసారి ఒక నలుగురు ఐదుగురు యువకులు అక్కడ ఉండి బాడీ పోస్ట్ మార్టం జరిగే దగ్గర ఉండి ఎటువంటి లొసుగులు కానీ ఎటువంటి ఆ గోల్మాల్ జరగకుండా చూసేటప్పటికి రిపోర్ట్ వస్తుంది, కావ్యది హత్య అని తేలింది. అయితే కావ్య హత్యని తేలగానే వెంటనే ఆ కావ్య భర్త అలాగే అత్తమామలు ఆమె ఆడపడుచును ఆమె భర్తను వెంటనే ఐదుగురును ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేసేశారు. కావ్య తల్లి చాలా కృతజ్ఞతలు చెప్తుంది. అమ్మ చిన్నదానివైనా నీకు చేతులెత్తి దండం పెడుతున్నానమ్మా, నీ రుణం ఎలా తీర్చుకోవాలని తెలియలేదు, నా బిడ్డ చనిపోయిందన్న బాధ నాకు లేదు, ఎందుకంటే నా మనవరాల్లో నా బిడ్డను చూసుకుంటాను, ఇంక చేసేదేముంది, కానీ నా బిడ్డ ఆత్మహత్య చేసుకోలేదని నిరూపించావు, ఇది హత్యని తెలిసింది. కానీ అమ్మ వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఎన్ని రోజులు స్టేషన్లో ఉండరు, మళ్ళీ వచ్చేస్తారు బెయిల్ పైన అంటుంది. అయితే అప్పుడు కా లావణ్య చెబుతుంది, అటువంటిదేమి జరగదు, నేను కావ్య కేసు నేనే టేకప్ చేస్తాను కాబట్టి వాళ్ళు బయటికి రానివ్వకుండా నేను పకడ్బందీగా నేను అంతా ప్లాన్ చేసుకుంటాను, మీరేం భయపడవద్దు అని చెప్పి చెప్పి అంటారనమాట. ఇంకా కావ్య ఆ బాడీని దహన సంస్కారాలు ఇతరత్ర కార్యక్రమాలు చేయటానికి అందరూ తల చెయ్యి పని వేసి అలాగే దహన సంస్కారాలు చేయబోతారు. పొద్దుపోయిన వేళ అవుతుంది కాబట్టి అందరూ గబగబా వెళ్ళి కావి బాడీని దహనం చేస్తారు. మరి లావణ్య భర్త ఆమెకు సారీ చెప్తాడు, నన్ను క్షమించు, నీలాంటి తెలివైన దానివు నిన్ను కూడన్నా ఎందుకు మనం అనవసరంగా ఆ ఇబ్బందుల్లో పడ్డమని చెప్పి నేను ఈ విధంగా చేశాను, నన్ను క్షమించని చెప్తాడు. అదేంటండి మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, మీరు మనకెందుకులే అన్నారు, ఎందుకంటే వాళ్ళు మంచి వాళ్ళు కారని వాళ్ళ ఇతరుల విషయాలు ఎందుకని చెప్పి మీరు అనుకున్నారు. కానీ ఇటువంటి అన్యాయం జరిగినప్పుడు మన వంతు మనం సహాయం చేయాలి. మనం ముందుకు వెళ్ళడం చూడండి, మనతో పాటు మరొక పది మంది వచ్చారు కదా, ఇంకొకరు ఎవరైనా ఇలాంటి పని చేయడానికి జడుస్తారు కదా అని చెప్పి ఇంకా లావణ్య భర్తకు సముదాయిస్తుంది. ఇంకా లావణ్య ఆ పూటకి ఏమి తినాలనిపించట్లేదు, మరి నేను ఒక గ్లాస్ పాలు తాగి పడుకుంటానండి అని చెప్పి భర్తను సముదాయించిన తర్వాత అలా లావణ్య వెళ్ళి బెడ్రూమ్లో పడుకుంటుంది. ఇది మరి ఈరోజు స్టోరీ అన్నమాట. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please support me, నన్ను ప్రోత్సహించండి. మరో మంచి స్టోరీతో ముందుకు వస్తాను. Thank you for watching.